హెమ్మింగ్ చేసేటప్పుడు ఇందులోంచి ఎక్కించి ఇలా తీసి ఇలా కుడతారు కదా, ఇలాగ ఇలా అన్నప్పుడు బ్లౌజ్ ఇలా అన్నప్పుడు ఇవి తెగిపోతాయి, క్లాత్ తెగిపోయి వచ్చేసేది. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా ఉంచి ఇలా కూర్పు తీసుకుని దీని నుంచి ఇలా తీస్తాను. అర్థమైంది కదా మీకు? ఈ ఈ క్లాత్ ఒక్కదాని నుంచి ఇలా తీసి ఇందులో పెట్టకుండా రెండు కలిపేసి ఒకేసారి ఇలా తీస్తాను అనమాట. నా డ్రెస్సులు కానీ బ్లౌజెస్ కానీ అన్నీ ఫాల్ కుడతాం కదా, శారీ ఫాల్, నేను అలా అలా కుడతాను అనమాట. ఇలా అయితే నీట్గా ఉంటుంది. అది బ్లౌజ్ దారం తెగిపోకుండా, దారంతో పాటు క్లాత్ కూడా చిరిగిపోకుండా ఇలా అయితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సరే, ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ఎలా కుడతారో తప్పకుండా కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. ఇలా ఇలా పట్టుకొని దీన్ని ఇలా పట్టేసుకొని ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. గట్టి ముడి కుట్టేయట్లేదు, కొంచెం ఇలా తీసా కూర్పు ఎలా తీస్తామో అలా తీయటమే. ఇంకా నీట్గా కనిపించదు, ఇది తెగిపోదు. ఇలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా తెగిపోయి ఈ క్లాత్ కూడా చిరిగిపోయి ఇలాగా ఇది పైకి వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఇదైతే ఇలా అంటి పెట్టుకుని చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.